హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంట్లోనే కొబ్బరి చీపుర్లు తయారు చేసుకుంటాను. ఎలా తయారు చేసుకుంటానో చూడండి. మాకైతే రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే బయట కొనను. నేను బయట కొనాలంటే ఒక చీపురు కట్ట వచ్చేసి నలభై రూపాయలు. ఇంట్లో ఇంట్లో అయితే రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంట్లోనే నేను తయారు చేసుకుంటాను. కొబ్బరి మట్టను నరికిచ్చి పచ్చి అయితే నరికిస్తాను ఫ్రెండ్స్. కొబ్బరి మట్ట నరికిచ్చి నేను పచ్చి కూడా తయారు చేస్తాను కొబ్బరి చీపుర్లు. అలా కొబ్బరి మట్ట నుంచి కొబ్బరి ఆకు వేరు చేసేసి కట్టగట్టి రెండు రోజులు ఎండబెడతాను. లేకపోతే పచ్చి ఎమ్మటి మనం చీరుకోవచ్చు. చీరి ఎండబెట్టామంటే పుల్లలు గట్టిగా ఉంటాయి. కట్ట కట్టేసి కొబ్బరి చీపురు కట్ట అలా తర్వాత మనం ఊడ్చుకోవడం ఈజీగా ఉంటుంది. లేకపోతే మనకి ఇలా గాలిదుమ్మకి వేలాడతాయి కదా ఫ్రెండ్స్, గాలిదుమ్మకి వంగి వేలాడతాయి కదా, అప్పుడు నరికియచ్చు. నరికేసి కొబ్బరి మట్ట ఎండిపోయినాక కొబ్బరి ఆకులు వేరు చేసేసి ఇలా కొబ్బరి చీపురు తయారు చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కూడా తయారు చేస్తాను, ఎండిని కూడా తయారు చేస్తాను నేను. కొంచెం పని మనం కష్టపడ్డామంటే కొబ్బరి చీపురు కట్ట ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. బయట కావాలంటే నలభై రూపాయలు ఫ్రెండ్స్ ఒక చీపురు కట్ట వచ్చేసి. నేనైతే కొబ్బరి మట్టలు అయితే నరికి బయట అయితే పడాను, వేస్ట్ చేయను నేను. నేనైతే ఎప్పుడు అలా కొబ్బరి మట్ట నరికిచ్చి కొబ్బరి చీపురు తయారు చేసుకుంటాను ఇంట్లో నేను. మా అత్తయ్యలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ కొబ్బరి చీపుర్లు చాలా ఉన్నాయి. వాళ్ళు కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా చాలా తయారు చేసుకున్నారు. ఎలా తయారు చేసుకున్నారో చూడండి. వాళ్ళ ఇంటి చుట్టూరు కొబ్బరి చెట్లే. మాకైతే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ కొబ్బరి చెట్లు. నేను ఎప్పుడు నేను బయట కొనను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మా అత్తయ్యలు కూడా బయట అయితే కొనరు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఇప్పుడైతే కట్ట కట్టేసి నేను మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఎందుకంటే మా చెల్లె కూడా ఈరోజు కొబ్బరి చీపురు తయారు చేసుకుంటా అంటే ఇద్దరం కలిసి ఒక్కటి చేసుకుందాం అనేసి ఇంటికి అయితే వెళ్తాను. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు కట్టలు తయారు చేసుకుంటున్నాము. అలా కొబ్బరి ఆకు అయితే ఫ్రెండ్స్ మా చెల్లె అయితే పినిస్తో చీరుతుంది, నేనైతే చాకుతో చీరుతున్నాను. చాకుతోటి అయితే పినిస్ తోటి అయితే ఈజీగా వస్తుంది. కొబ్బరి ఆకు చీరాలి, చీరితే కొబ్బరి పుల్ల ఈజీగా వస్తుంది. అలా మొత్తం అలా ఇద్దరం అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్, చీరుతున్నాము, కొబ్బరి చీపురు తయారు చేసుకుంటున్నాము. వాళ్ళకి ఇంటి చుట్టూరు కొబ్బరి చెట్లే ఉంటాయి. అలా మొత్తం చీర ఫ్రెండ్స్. చీర అయితే మొదటి చివరిలో ఉంటుంది కదా ఫ్రెండ్స్ పట్టుకునే కాడ కట్ట, అక్కడ మొత్తం సమానంగా అనేసి కొడవలతో కోయాలి. కోసి సమానంగానే కట్టలు కట్టి ఎండబెట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఒకటే ఫ్రెండ్స్ పచ్చిది, మిగతా అన్ని మొత్తం ఎండిపోయినాయి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు మనం కట్ట కట్టేసి ఊడ్చుకోవచ్చు ఎమ్మటే. అలా మొత్తం అయితే చివర్లు అయితే కోసాను సమానంగా అన్నా నేనైతే. మా చెల్లి అయితే కట్ట కడుతుంది. మనం ఎండినైతే ఈజీగా ఊడ్చుకోవచ్చు ఫ్రెండ్స్, సాయంత్రం కల్లా ఊడ్చుకోవచ్చు మనం ఎమ్మటే. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం కొబ్బరి చీపుర్లు అయితే. ఇంట్లో మన కొబ్బరి చెట్లు ఉంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొబ్బరి బోండాలు, కొబ్బరి చీపుర్లు తయారు చేసుకోవచ్చు. మేమైతే బయట అయితే కొనం ఫ్రెండ్స్, ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం మేమైతే. మా అత్తయ్యలు కూడా ఇలా అలాగే చేస్తారు ఎప్పుడు. సంవత్సరం సరిపడా కూడా కొబ్బరి చీపుర్లు తయారు చేసుకుంటారు వాళ్ళు కూడా ఎప్పుడు కొబ్బరి మట్టలు నరికిచ్చి. చూడండి ఊడ్చుకోవడానికి ఈజీగా ఉంది. ఎమ్మటే ఎమ్మటే మనం కొబ్బరి చీపు కట్ట ఎమ్మటే ఎండిపోయిన అయితే ఎమ్మటే అలా చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఇలాగే చేస్తాం ఫ్రెండ్స్ ఎప్పుడు కూడా. మా అత్తయ్యకి ఇంటి చుట్టూ కొబ్బరి చెట్లే ఉన్నాయి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా బయట కొనరు. అలా సంవత్సరం సరిపడైతే కొబ్బరి చెప్పులు తయారు చేసుకుంటాం, ఒక కాడ పెట్టుకుంటాం కట్ట కట్టేసి. మా అత్తయ్యలు కూడా చూడండి ఎన్ని చేశారో, అలా కట్ట కట్టేసి ఒక కాడ పెట్టుకుంటారు. సంవత్సరం సరిపడా చెప్పులు అయితే తయారు చేసుకుంటారు వాళ్ళు. మేమైతే ఇలాగే చేస్తాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.